పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో. క్యాడర్ ఎంత అవసరమో తెలిసిందా నాయక? ఇప్పుడే జగన్కు బాగా తెలిసొచ్చిందట. ఐదేళ్లు అధికారంలో ఉన్నప్పుడు కనబడని క్యాడర్ దిగిన తర్వాత మాత్రం వారే దిక్కైనట్లు కనిపిస్తుందా? జగన్కి ఇక వారే దిక్కని అర్థమైందా? అధికారంలో ఉన్నప్పుడు ఏ రాజకీయ పార్టీకైనా చాలా విషయాలు తెలియవు. తెలియవని చెప్పే కన్నా చాలామంది అధినేతలకు వారి పరిస్థితిని పక్కన ఉన్న కొంతమంది తెలియనివ్వరు. ఆ కొంతమంది ఎవరంటే సలహాదారుల రూపంలో, ఉన్నతాధికారుల రూపంలో, ఇంకా బంధువులు, రాజకీయ నాయకుల రూపంలో అధినేత పక్కనే కూర్చుంటారు. వారు దిగువ స్థాయిలో ఏం జరుగుతుందనే విషయాలను అధినేతలకు తెలియనివ్వరు. అధికారం వచ్చిన ఏడాది నుంచి ఐదేళ్లు ముగిసేలోపు చాలా డ్యామేజ్ కింద స్థాయిలో జరిగిపోతూ ఉంటుంది. అయినా అధినేతలకు ఆ విషయాన్ని క్లియర్గా తెలియనివ్వరు. తద్వారా దిగువ స్థాయిలో జరగాల్సిన డ్యామేజ్ జరిగిపోతూ ఉంటుంది. వైసీపీ అధినేత వైఎస్ జగన్కు ఇప్పుడు అసలు నాయకులంటే కొసరు నాయకులే కీలకంగా మారినట్లు కనిపిస్తుంది. పెద్ద పెద్ద నేతలు పార్టీ ఓటమి పాలైన నాటి నుండి రోడ్డు మీదకి రావడానికి భయపడుతున్నారు. జగన్ హయాంలో మంత్రి పదవులను పొందిన వారు సైతం పార్టీ ఓడిన తర్వాత మాత్రం అందుబాటులో లేకుండా పోయారు. గత ఎన్నికల్లో టికెట్ పొందిన వారిలో కొందరు మాత్రమే యాక్టివ్గా ఉంటున్నారు. మిగిలిన వారంతా మౌనంగా ఉంటున్నారు. సీనియర్ నేతలని భావించిన వారు సైతం పార్టీ కోసం ముందుకు రాకపోవడంతో వైసీపీ పని ఇక అయిపోయినట్లేనని అందరూ అనుకుంటున్న సమయం వచ్చేసింది. అయితే ఇదే సమయంలో స్థానిక సంస్థల ఎన్నికల్లో ద్వితీయ శ్రేణి నేతలు బలంగా నిలబడి పదవులను సాధించుకోవడంతో తిరిగి ఫ్యాన్ పార్టీ రైజ్ అవుతుందన్న అంచనాలు వినపడుతున్నాయి. దీంతో పాటు తాము మరోసారి అధికారంలోకి వస్తే ఖచ్చితంగా ఈసారి కేడర్కు పూర్తి బాధ్యతతో పాటు పదవులను కట్టబెడతామని జగన్ ఇస్తున్న హామీలు వర్కౌట్ అవుతున్నట్లే కనబడుతున్నాయి. నిన్న మొన్నటి వరకు కేడర్లో కొంత అసంతృప్తి అయితే నెలకొంది. అధికారంలో ఉన్న నాళ్ళు తమను పట్టించుకోకపోవడంతో పాటు ఎమ్మెల్యేలు కూడా పవర్తో ఉన్నప్పుడు కేడర్ను పూర్తిగా విస్మరించడంతో ఐదేళ్ల పాటు జెండా కూడా పట్టుకోలేదు. ఐదేళ్లు అధికారంలో ఉన్నప్పుడు వాలంటీర్లకే ప్రాధాన్యత ఇచ్చిన జగన్ కేడర్ను రాష్ట్ర వ్యాప్తంగా నిర్వీర్యం చేశారు. పోలింగ్ కేంద్రాలకు తీసుకొచ్చి పార్టీకి అనుకూలంగా ఓటు వేయించడంలో కీలక పాత్ర పోషించే కేడర్తో జనానికి సంబంధాలు పూర్తిగా తెగిపోయాయి. అందుకే గత ఎన్నికల్లో పోలింగ్ కేంద్రాల వద్ద కేడర్ నిలబడలేదు. వాలంటీర్లను నమ్ముకున్న జగన్ నిలువునా మునిగిపోయారు. ఓటమి తర్వాత విషయం అర్థం కావడంతో జగన్ నష్ట నివారణ చర్యలు చేపట్టారు. తనకు కార్యకర్తలు ముఖ్యమని చెప్తూ ఈసారి అధికారంలోకి వస్తే ఖచ్చితంగా వారికి ప్రయారిటీ ఇస్తామని చెబుతూ కొంతవరకు గాడిలో పెట్టగలిగారు. ప్రస్తుతం నేతల కంటే క్యాడర్ రెట్టించిన ఉత్సాహంతో పనిచేస్తున్నారు. క్యాడర్ బయట వస్తుండటంతో నేతలు కూడా ఇక ఇళ్లు వదిలి బయటకు రావాల్సిన పరిస్థితి ఏర్పడింది. జగన్ కూడా త్వరలో జిల్లాలు, నియోజకవర్గాల వారీగా ముఖ్యమైన కార్యకర్తలతో సమావేశం జరిపి వారి ఫీడ్బ్యాక్ మేరకు వచ్చే ఎన్నికల్లో అభ్యర్థులను ఖరారు చేసే అవకాశం కనిపిస్తుందని పార్టీ వర్గాలు చెబుతున్నాయి. జగన్ అధికారంలోకి వస్తే వాలంటీర్ల వ్యవస్థను తిరిగి తీసుకొచ్చిన కార్యకర్తల విషయంలో మాత్రం ఈసారి నిర్లక్ష్యం చేయకూడదని నిర్ణయించుకున్నారు. క్యాడర్ ఎంత అవసరమో ఇప్పుడు జగన్కు తెలిసి వచ్చింది. ఐదేళ్లు అధికారంలో ఉన్నప్పుడు కనబడని క్యాడర్ దిగిన తర్వాత మాత్రం వారే దిక్కైనట్లు కనిపిస్తుంది. చేతులు కాలాక ఆకులు పట్టుకోవడం అనే చందాన నేటి పరిస్థితిని జగన్మోహన్ రెడ్డి చూస్తూ చాలా వరకు ఉదాహరణ చెప్పొచ్చు. ఇప్పటి వరకు కార్యకర్తల్ని, దిగువ స్థానం నాయకుల్ని పట్టించుకునే జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు వారిని ఎక్కువగా నమ్ముతున్నట్లు కనిపిస్తుంది. నెంబర్ 1, నెంబర్ 2 నాయకులు అందరూ కూడా చల్లగా జారిపోవడాలు, ఆయన మీద విమర్శలు చేసిన సందర్భాలు అధికారం కోల్పోయిన తర్వాత జగన్ను ఒంటరిగా నిలబెట్టాయి, జరిగిపోయాయి. కాబట్టే ఇక ఆయన పార్టీని దిగువ స్థాయి నుండి పటిష్టం చేసే చర్యలకు పూనుకోవాలి. ఇప్పుడు అదే ప్రయత్నాన్ని జగన్మోహన్ రెడ్డి చేస్తున్నట్లు పార్టీ వర్గాల నుంచి వస్తున్న సమాచారం.
ఇప్పటికైనా ఇది పూర్తి స్థాయిలో జరిగితే, అదే స్థాయిలో ఖచ్చితంగా కార్యకర్తల్ని అలర్ట్ చేస్తే తిరిగి మళ్లీ పార్టీ అధికారంలోకి వచ్చే అవకాశం ఉంటుంది. మరి చూడాలి ఇక ఏం జరుగుతుందో.
మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.